రాహుల్ కుట్రను బయటపెట్టిన కావ్యను కొట్టబోయిన రుద్రానికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రుద్రాణి భర్త ఆనందంలో అపర్ణ రాజ్, అప్పు, స్వప్న కళ్యాణ్ షాక్లో అనామిక. ఇంతకు ఏం జరిగింది? అసలు రాహుల్ కుట్రను కావ్య ఎలా బయటపెట్టింది? మరి రుద్రాణి భర్త వచ్చి రాహుల్ చేసిన కుట్ర గురించి బయట పెట్టడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే రాజ్ అయితే ఆఫీస్కి వెళ్తాడు. రాజ్ వెళ్ళిన తర్వాత రాహుల్ ఆల్రెడీ అక్కడ మేనేజర్గా ఉండడంతో రాజ్ వచ్చే సమయానికే ఇంకా ఏ ఏం ఫ్రాడ్లు చేయాలో అన్ని ఫ్రాడ్లు కూడా చేస్తూ ఉంటాడు. కానీ ప్రతి దానికి కూడా కావ్యే తప్పు చేస్తున్నట్టుగా క్రియేట్ చేస్తూ ఉంటాడు. కానీ రాజ్ అయితే ఇటు కళ్యాణ్ గురించి ఆలోచిస్తూ ఆఫీస్ గురించి పెద్దగా పట్టించుకోడు. కళ్యాణ్ భవిష్యత్ ఏంటి, కళ్యాణ్ ఎందుకు తినడం లేదు, అసలు కళ్యాణ్ మనసులో ఏముంది, దేని గురించి ఆలోచిస్తున్నాడు అన్న తలంపే ఉంటుంది. కానీ అసలు ఆఫీస్లో ఏం జరుగుతుందో కూడా రాజ్ అసలు పట్టించుకోడు. ఇదే అదనుగా తీసుకుని కళ్యాణ్ తప్పు సారీ రాహుల్ తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటాడు. ఇంకా అలా తప్పులు చేస్తూ ఎక్కడికక్కడ కావ్యాన్ని ఇరికించాలని అన్నీ కూడా పకడ్బందీగా చేసుకుంటాడు. ఇంకా ఇంట్లో వాళ్ళు ఏంటి రాహు కళ్యాణ్ పరిస్థితి ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు అంటూ అప అపర్ణ అయితే రాజుతో మాట్లాడేసరికి అదే ఆలోచిస్తున్నాడు మమ్మీ, తమ్ముడు ఎందుకు అలా ఉంటున్నాడో నాకు అర్థం కావట్లేదు, వాడిని నేను ఎంత నార్మల్గా చెయ్యాలని ఆఫీస్కి రమ్మని ఎంత పోస్ట్ చేస్తున్నా కానీ వాడు ఆఫీస్కి రానని ఖచ్చితంగా చెప్పేస్తున్నాడు. ఏం చేయాలి, వాడిని ఎలా మామూలు మనిషిని చేయాలో అర్థం కావట్లేదు. మళ్ళీ పెళ్లి చేద్దామా అంటే వాడు పరిస్థితి బాగోలేనప్పుడు మళ్ళీ పెళ్లి చేసుకున్న వాడి గురించి ఆలోచించే అమ్మాయి వస్తుందా? కానీ పెళ్ళికి కూడా వాడు సిద్ధంగా లేడు. దేని గురించి ఆలోచిస్తున్నాడో చెప్పడం లేదు. తిండి సరిగ్గా తినడం లేదు కదా మమ్మీ అని చెప్పాను. కానీ అవును రాజ్, వాడి గురించి బా చూస్తుంటే చాలా బాధ కలుగుతుంది అని చెప్పనేసరికి, సరే రాజ్, ఇప్పుడు నేను నీ దగ్గరకు వచ్చిన ముఖ్యమైన విషయం ఏంటంటే కావ్య నీ గురించి ఆలోచించడం నువ్వు మర్చిపోతున్నావని చెప్పడం కోసం వచ్చాను అని చెప్పనేసరికి, ఏంటి మమ్మీ నా గురించి ఏంటి, మేం బాగానే ఉన్నాం కదా అని చెప్పాను. కానీ బాగానే ఉన్నారా? బాగానే ఉంటే ఏంటి రాజ్ అంటే కావ్య సేవలు చేస్తుంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళి రావడం, ఇంకా ఇంట్లో ఇద్దరు ఒకే గదిలో ఉంటున్నా ఒక్కరుగా కాకుండా ఇద్దరుగా ఉండడం, ఇదేనా బాగానే ఉండడం అంటే అని చెప్పనేసరికి, అదేంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు, కావ్య సంతోషంగానే ఉంది కదా అని చెప్పాను. కానీ కావ్య సంతోషంగా ఉందని నువ్వెలా అనుకుంటావు రాజ్? అసలు కావ్య సంతోషం అంటే ఏంటో తెలుసా? ఒక పెళ్ళైన అమ్మాయికి సంతోషం ఎక్కడి నుంచి వస్తుందో నీకు తెలుసా? తన భర్త తనను ప్రేమగా దగ్గరికి తీసుకున్నప్పుడు, తనకంటూ ఒక గుర్తింపుని ఇచ్చినప్పుడు, తనకంటూ ఒక జీవితాన్ని ఇచ్చినప్పుడు, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నప్పుడు, అంతే తప్ప అందరికీ వండి పెట్టి కావ్యతో మాట్లాడుతూ కావ్యతో ప్రేమగా ఉంటే సరిపోతుందా? సంసార జీవితం మొదలు కావద్దా? మీకంటూ ఒక బిడ్డ, ఒక జీవితం, ఒక సంసారం ఉండొద్దా? ఇన్ని రోజులు కూడా ఏయో ప్రాబ్లమ్స్ వచ్చాయి. కావ్యను నువ్వు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా కానీ కావ్య మంచితనం, కావ్య గుణగణాలు అన్నీ తెలిసి నేనే కోడలుగా అంగీకరించాను. నువ్వు నీ భార్యగా కూడా అంగీకరించావు. మరి మీరిద్దరూ ఒకటి కావడానికి ఎందుకింత ఆలస్యం అవుతుంది? ఎప్పటికైనా ఆలోచించి రాజ్, రా కావ్యను బాధ పెట్టడం అంత మంచిది కాదు. ఆలోచించి కావ్య నువ్వు ఒకటయ్యి మనవడినో మనవరాలనో మా చేతిలో పెడితే మేము సంతోషంగా ఉంటాము. ఇప్పుడున్న బిడ్డను దూరం పెడతానని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే కావ్య ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత మొట్టమొదటిసారి ఇంట్లో వాళ్ళందరినీ అడిగిన ప్రశ్న అడిగిన మొ మొట్టమొదటి కోరిక బాబుని బిడ్డలా చూసుకుంటానని. ఆ బిడ్డతో పాటు మరొక బిడ్డ మీకు ఉంటుంది. ఏమవుతుంది? మనకేమన్నా ఆస్తి తక్కువ? మనం పోషించలేమా? అన్నీ చేయగలం. అందుకోసమనే నువ్వింక దేని గురించి ఆలోచించొద్దు. అటు ఆఫీస్ పనులు చూసుకుంటూ కావ్య గురించి కూడా ఆలోచించు. కావ్యను కూడా ఆఫీస్కి తీసుకువెళ్తూ ఉండు. ఇంట్లో ఉండే కావ్య ఉండి ఇంట్లో వాళ్ళందరికీ సేవలు చేస్తూ ఉంది. అటు ఆఫీస్కి వెళ్తూ వస్తూ ఉంటే మీ ఇద్దరూ ఇంకా దగ్గర అవుతారు కదా అని చెప్పి ఇంకా అపర్ణ చెప్పేసరికి రాజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి రాజ్ ఇంకా నేను ఇలా చెప్తున్నా ఆలోచిస్తున్నావు అనగానే కళ్యాణ్ గురించి మమ్మీ అని చెప్పనేసరికి, కళ్యాణ్ గురించి మేమంతా ఉన్నాం, మీ గురించి మీరు ఆలోచించుకుంటే బాగుంటుంది. ఇంతకు మించి నేనైతే చెప్పలేను రాజ్. కావ్యకి ఆల్రెడీ చెప్పాను నీ గురించి ఆలోచించుకోమని. అదొక్కతి అయితే ఏం చేయలేదు కదా, భార్యాభర్తలిద్దరూ ఒక మాట మీద ఉంటేనే కదా ఏదైనా చేయగలరు. ఇప్పటి వరకు మీ ఇద్దరు మాటలు ఒకటిలా కలిసాయో లేదో నాకైతే తెలియదు కానీ ఇక మీదట కలవాలి అనుకుంటున్నాను. నా కోడలు సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాను. అందుకే కొడుగ్గా నీకు ఆర్డర్ వేస్తున్నాను అని చెప్పనేసరికి సరే మమ్మీ అని చెప్పి ఇంకా రాజ్ అయితే గదిలోకి వెళ్ళిపోతాడు. రాజ్ ఇంకా అలా గదిలోకి వెళ్ళడంతో కావ్య కూడా అపర్ణ చెప్పిన దాన్ని బట్టి నా ప్రేమ విషయం చెప్పాలి అనుకుంటుంది. కావ్య మీతో మాట్లాడాలి అనగానే నేను కూడా నీతో మాట్లాడాలి అని చెప్పి ఇంకా రాజ్ కూడా అంటాడు. ఫస్ట్ మీరు మాట్లాడండి, అయినా మొన్న మొదటి రాత్రి ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా మీరు నాతో ఏదో చెప్పాలి అన్నారు కదా, అందుకనే చెప్పండి అని చెప్పాను. కానీ ఫస్ట్ చెప్పనేసరికి లేదు కావ్య నువ్వే చెప్పు అని చెప్పాను. కానీ ఏంటి నన్ను కావ్య అని పిలుస్తున్నారా?
ఎప్పుడు కళావతే కదా పిలుస్తారని చెప్పాను కానీ ఏమో కావ్యాన్ని పిలాలనిపించింది, సరే చెప్తున్నానైతే అని చెప్పి ఇంకా రాజ్ అయితే అటు తిరుగుతాడు. ఇంక ఈలోపు రాజ్ అంతరాత్మ వచ్చి చెప్పు, ఎప్పటికైనా చెప్పు, నీ ప్రేమను బయట పెట్టు, నన్ను సంతోషపెట్టు అంటూ అంతరాత్మ చెప్పేసరికి చెప్తున్నాను కదా అని చెప్పాను కానీ ఏం చెప్పారండి నాకేమీ వినిపించలేదు అంటూ కావ్య అనేసరికి ఇంకా ఒక్కసారిగా రాజు నాకు నువ్వంటే ఇష్టం కావ్య, ఈ విషయం నీకు చెప్పాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ నిన్ను వదులుకోలేదని ఏ వదులుకోవాలని ఏ రోజు కూడా అనుకోలేదు అని చెప్పి ఇంకా రాజు అయితే కావ్య అటు తిరిగి ఉండేసరికి ఇంకా వెనక్కి తిరిగి కావ్యని వెనక నుంచి అయితే హత్తుకుంటాడు. హత్తుకోవడంతో కావ్య కూడా తన మనసులోని మాట చెప్తుంది. ఇంకా ఆ రకంగా ఒకరి మనసులోని మాటలు మరొకరు చెప్పుకుంటూ, ఒకరి మనసులోని భావన మరొకరికి పంచుకుంటూ ఇద్దరు కూడా ఒకటవుతారు. ఇంకా ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు. ఆ రోజు నుంచి ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్ళడం రావడం, ఇంకా ఆఫీస్ పనులన్నీ కూడా వాళ్ళే చూసుకోవడం, ఇటు కళ్యాణ్ని నార్మల్ చేయడం కోసం ఆఫీస్కి తీసుకువెళ్తూ ఉంటారు, తీసుకొస్తూ ఉంటారు. కళ్యాణ్ మాత్రం ఏదో పోగొట్టుకున్న వాడిలా ఏదో శూన్యంలోకి చూస్తూ ఇంకా ఆలోచిస్తూ ఉండేసరికి ఒక రోజు అయితే కావ్య కొన్ని పేపర్స్ తీసుకొచ్చి మీ అన్నయ్య మీద ఒక కవిత రాయండి కళ్యాణ్ గారు అని చెప్పనేసరికి, ఏంటి వదిన అన్నయ్య మీద ఎప్పుడూ లేనిది కవిత అంటున్నావని చెప్పాను కానీ నా ప్రేమను మీ అన్నయ్యకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, నువ్వు హెల్ప్ చేస్తావని అని చెప్పి కావ్య అనేసరికి, ఇంకా అన్నయ్యకి మీ ప్రేమ విషయం చెప్పలేదా అని చెప్పాను కానీ చెప్పలేదు అని చెప్పి కావ్య అంటుంది. ఎందుకంటే కళ్యాణ్ని మైండ్ని డైవర్ట్ చేసి ఇంకా వీళ్ళిద్దరినీ కలిపే పని మొదలు పెట్టాలి అన్నట్టుగా కావ్య రాజ్ ఇద్దరు కూడా అనుకున్నట్టే ప్లాన్ చేస్తారు. ఇంకా ఎప్పుడు కూడా మా ఇద్దరిని కలిపే బాధ్యత మీదే అన్నట్టుగా కవి కళ్యాణ్ కప్ చెప్పేసరికి కళ్యాణ్ అయితే ఆ పనిలో చాలా బిజీగా ఉంటాడు. అలా చెయ్యండి ఇలా చెయ్యండి అని ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాడు. దేన్ని కూడా రాజు ముందుకే కావ్య రాజు ఇద్దరు అనుకోవడంతో రాజు దేన్ని కూడా పారనివ్వడు. అంటే ఏది కూడా కళ్యాణ్ అనుకున్నట్టుగా జరగనివ్వడు. ఎందుకంటే కళ్యాణ్ అనుకున్నట్టుగా జరిపిస్తే వెంటనే కళ్యాణ్ ఇద్దరూ కలిసిపోయారు కదా అన్న ఉద్దేశంతో మళ్ళీ తను నార్మల్ స్థితికి వచ్చేస్తాడేమోనన్న భయంతో ఇంకా అలా చేస్తూ ఉంటాడు. ఇంకా వీళ్ళ పరదాలో వీళ్ళ పనిలో వీళ్ళుంటే కళ్యాణ్ రాహుల్ తన పనిలో తనుంటాడు. ఇంకా అన్నీ కూడా ఫ్రాడ్ చేస్తాడు. అటు గోల్డ్ విషయంలో, ఇటు ఆ విషయంలో, ఈ విషయంలో కావ్యతో కూడా సంతకాలు ఇవి చేయించుకుని ఇంకా కావ్య చేయడం వల్లే ఇదంతా కూడా జరిగిందన్నట్టుగా మొత్తానికైతే క్రియేట్ చేసేస్తాడు. ఇంకా అలా క్రియేట్ చేసి అందరి ముందు పెట్టాలి, కావ్యని ఇంట్లోంచి బయటకి పంపించేయాలి, అమ్మ కోరిక నెరవేర్చాలి అని చెప్పి రాహుల్ అయితే రంగం సిద్ధం చేస్తాడు. ఇంకా ఫ్రాడ్లన్నీ కూడా కావ్య చేసినట్టుగా క్రియేట్ చేసేసరికి ఒక రోజైతే కల్ రాజు అన్ని పనులు కూడా చూసుకుంటూ ఒకరోజు ఆ ఫైల్స్ అన్నీ తిరిగేసేసరికి అక్కడ ఏదో పెద్ద ప్రాబ్లం రావడంతో, ఎందుకు రాహుల్ ఎలాంటి పని చేశావు, నువ్వు ఎలాంటి ఫ్రాడ్లు చెయ్యొద్దని నీకు చెప్పాను కదా, అయినా బంగారం కొనే విషయంలో నువ్వెందుకు తలదూరుస్తున్నావు, ఏ దాని గురించి నిన్ను అసలు ఎవరు పట్టించుకోమన్నారు, నీ పని ఏంటి జనరల్ మేనేజర్, ఆ పని వరకే కదా చూడాలి అని చెప్పాను. కానీ నాకేం తెలుసు రాహుల్ రాజు ఇవన్నీ కావ్య చెప్పింది, కావాలంటే కావ్యని అడుగు, కావ్య చేయమంటేనే నేను ఇవన్నీ చేశాను, అయినా గోల్డ్ విషయంలో నాకేం తెలుస్తుందని చెప్పాను. కానీ ఏంటి కావ్య ఏంటిదంతా అని చెప్పాను. కానీ నాకేం తెలియదండి, రాహుల్ ఏయో సంతకాలంటే అవి మా మామూలువే కదా అని నేను సంతకాలు పెట్టాను, అయినా వీటి మీద నేను సంతకాలు పెట్టలేదని చెప్పాను. కానీ నువ్వు సంతకాలు పెట్టకపోవడం ఏంటి కావ్య, ఇదిగో నీ సంతకాలే కావాలంటే చూడని చెప్పాను. కానీ ఇంకా అదే విషయాన్ని ఇంటి వరకు వచ్చేస్తుంది. ఇంక ఇంట్లో వాళ్ళంతా కూడా రాహుల్ని నిలదీసేసరికి నాకేం తెలీదు, కావ్య చేయమంటే చేశాను, మరి కావ్య ఏ ఉద్దేశంతో ఇంట్లో అడుగుపెట్టిందో నాకైతే తెలీదు, నాతో చేతులు కలిపిందో ఏంటో, నేను ఇలాగే ఫ్రాడ్లు చేస్తానని కావ్య అనుకుందమో అని చెప్పనేసరికి నాకేం తెలియదు అత్తయ్య గారని చెప్పాను. కానీ ఏం తెలియకపోవడం ఏంటి, ఇవన్నీ నువ్వు చేసిన సంతకాలే కదా కావ్య, మరి నువ్వు చేసినప్పుడు నీకు తెలియదండం ఏంటి అంటూ ఇంకా అందరూ కూడా కావ్యనే బ్లేమ్ చేస్తారు. కావ్య అలాంటి మనిషి కాదని మీకు తెలీదా, కావ్య ఎలాంటిదో కూడా తెలీదా, కావ్య ఒక డబ్బు కోసం ఎప్పుడూ ఆశపడదు, అలాంటిది కావ్యని ఎందుకు తప్పు చేసి మాట్లాడతారని చెప్పాను. కానీ ఏంటి రాజ్ నీ భార్యని వెనకేసుకొస్తున్నావా, అక్కడ కావ్య చేసిన ఫ్రాడ్ గురించి క్లియర్గా తెలుస్తుంది, అక్కడ ఏం చేసిందో ఎలా చేసిందో అన్నీ క్లియర్గా ఉన్న తర్వాత నువ్వు నా భార్య ఎలాంటి తప్పు చేయలేదు అంటే ఎలా తెలుస్తుంది, అక్కడ సంతకాలు పెట్టింది కావ్య, అయ్యి పాస్ అయ్యేటట్టు చేసింది కావ్య, అన్నీ కావ్య చేసినప్పుడు రాహుల్ మీద నిందలేస్తావేంటి, రాహుల్ ఒకప్పుడు తప్పు చేసిన మాట నిజమే, నేను రాహుల్కి చెప్పాను, నిన్ను మళ్ళీ నమ్మి ఆఫీసులో అడుగు పెట్టించుకున్నారు, అలాంటి తప్పుడు నువ్వు ఎంత నమ్మకంగా ఉండాలి అని నేను రాహుల్కి చెప్పడం వల్లే కదా రాహుల్ ఏ తప్పు చేయకుండా ఉన్నాడు, మరి ఇప్పుడు మళ్ళీ నువ్వు అలా చేస్తే ఏంటి అని చెప్పి ఇంకా రుద్రాణి అనేసరికి ఏంటత్తా కావ్యం మీదే తప్పు ఏ వేలెత్తి చూపించే అంత గొప్పదాని అయిపోయావా, నువ్వు ఎన్ని తప్పులు చేసావో ఎలాంటి ఫ్రాడ్లు చేసావో నాకు తెలియదని చెప్పాను. కానీ నేను ఫ్రాడ్లు చేశాను కానీ కావ్యలాగా ఎదుటి వ్యక్తుల్ని నమ్మించి మోసం చేయలేదు, నేను ఎప్పుడూ ఒకలాగే ఉన్నాను, నా నా గురించి నా స్వరూపం గురించి అన్నీ కూడా తెలుసు, అలాంటి తప్పుడు నేను కావ్యలా మోసం ఎందుకు చేస్తాను, నేను చేసేదే మోసమైనప్పుడు నేను ప్రత్యేకించి మోసం చేయవలసిన అవసరం లేదు కదా, అందులో నా కొడుకు తప్పు కానీ నా తప్పు కానీ లేదు, అలాంటి తప్పుడు మీరు నా మీద ఎందుకు నిందలేస్తున్నారని చెప్పాను. కానీ ఇంకా అనేసరికి ఇంకా అందరూ కూడా కావ్యం చూపించితే కావ్య అలా నిలబడిపోతుంది. ఇంత తప్పు చేసిన కావ్యను అస్సలు ఊరుకోకూడదని కావ్య మీద కొట్టడానికైతే దగ్గరికి వచ్చేస్తుంది.
ఆగు రుద్రాణి అంటూ ఒక వాయిస్ అయితే వినిపిస్తుంది. వాయిస్ వినిపించడంతో అందరూ కూడా గుమ్మం వైపు చూసేసరికి రుద్రాణి భర్త అయితే అడుగు పెడతాడు. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈయనొచ్చారు, ఇప్పుడు ఈయనేంటి ఇక్కడ అడుగు పెట్టారు అని అనుకుంటూ ఉండేసరికి, ఏంటి కావ్య మీద చెయ్యెత్తుతున్నావు, కావ్య ఏం తప్పు చేసిందేంటి అని చెప్పాను కానీ అసలు మీకేం తెలుసు అని మీరు కావ్య కావ్య అంటున్నారు అని చెప్పాను కానీ కావ్య గురించి నాకు అన్నీ తెలుసు, నేను ఇంట్లో లేకపోయినా కానీ కావ్య ఎలాంటి మనిషో ఏంటో ఇంట్లో ఏం జరుగుతుందో అన్నీ తెలుసు, తప్పులన్నీ నీ కొడుకు చేసి కావ్య మీదకు నిందలు వేస్తావేంటి అని చెప్పనేసరికి తప్పులు రాహుల్ చేశాడా? రాహుల్ అసలు ఏం తప్పు చేశాడు? రాహుల్ ఎప్పుడో తప్పులు చేయడం మానేశాడు, అయినా తప్పు చేసిందంతా కావ్య అని చెప్పాను కానీ ఓహో సరే అయితే మేనేజర్ అని పిలిచనేసరికి మేనేజర్ అయితే వస్తాడు. ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. ఎందుకంటే రాహుల్ డీల్స్ కుదిరించుకుని అక్కడ తప్పులు చేయడానికి, అక్కడ ఫ్రాడ్లు చేయడానికి ఎవరినైతే సహక సహాయంగా తీసుకుంటాడో ఆ మేనేజరే ఇప్పుడు రుద్రాణి భర్త మేనేజర్. ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతాడు. ఇంకా రాహుల్ అలా కంగారు పడడం చూసి రుద్రాణి అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంట్రా అంత టెన్షన్ పడుతున్నావు అనగానే, నేను అన్ని కేసులు డీల్ చేసింది అతనితోనే మమ్మీ, అతనితోటే నేను ఫ్రాడ్ కే ఫ్రాడ్ అంతా కూడా చేశాను, బంగారం నకిలీ బంగారం ఇంకా అక్కడ అన్నీ కూడా బంగారాలు మార్చేయడం, ఆర్నమెంట్స్ మార్చేయడం అన్నీ కూడా వా తనతోనే చేశాను మమ్మీ అని చెప్పనేసరికి, అదేంట్రా వాడితో చేయడం ఏంటి, వాడు మీ డాడీ మేనేజర్ కదా అని చెప్పాను కానీ నాకు తెలియదు మమ్మీ, నిజంగా నాకు తెలియదు, అతనే తనంతట తానుగానే ఎలా నకిలీ బంగారం ఉందని నన్ను అప్రోచ్ అయ్యాడు, సరే కొత్త వాళ్ళు కదా ఎవరికి ఏమీ తెలియదు కదా అని చెప్పి తనతోటే నేను చేతులు కలిపాను అని చెప్పనేసరికి, ఏంటి నీ కొడుకు మొహంలో టెన్షన్ కనిపిస్తుంది, నీ కొడుకు తప్పు చేయలేదు అన్నావు, కావ్యే తప్పు చేసింది అన్నావు, మరి మీ కొడుకు ఎందుకు టెన్షన్ పడుతున్నాడు అని చెప్పాను కానీ నేనెక్కడ టెన్షన్ పడుతున్నాను, నేనేమీ టెన్షన్ పడట్లేదు అని చెప్పి రాహుల్ అంటాడు. నువ్వు టెన్షన్ పడుతున్నావని నాకు క్లియర్గా అర్థమవుతుంది రాహుల్, ఏ నాకు తెలియదు అనుకుంటున్నావా ఏంటి, ఫ్రాడ్లన్నీ కావ్య చేసిందా, ఒక్కసారి కాగితాలు చూడండి అని చెప్పనేసరికి ఇంకా రాహుల్ వాళ్ళతో కలిసి చేసిన ఫ్రాడ్ బిజినెస్లన్నిటికి సంబంధించిన సంతకాలన్నీ రాహుల్ చేసుంటాయి. ఇంకిక్కడ ఈ పేపర్సు ఆ పేపర్సు సేమ్ ఒకే పేపర్స్, కానీ అక్కడ రాహుల్ సంతకాలు ఉంటాయి, ఇక్కడ కావ్య సంతకాలు ఉంటాయి. ఒక్కసారిగా వేలెత్తి చూపించిన వాళ్ళే అందరూ కూడా ఆ కాగితాలు చూసి షాక్ అయిపోతారు. అదేంటి ఇక్కడ చూస్తే రాహుల్ సంతకం ఉంది, ఇక్కడ చూస్తే కావ్య సంతకం ఉందని చెప్పాను కానీ ఎందుకంటే తను కావ్య ఏ తప్పు అయితే చేసింది అని చెప్పి రాహుల్ నింద వేశాడో ఆ తప్పులన్నిటికీ ఆ ఫ్రాడ్లన్నీ కూడా రాహులే చేశాడు, అది మా కంపెనీతోనే చేశాడు అని చెప్పి ఇంకా రుద్రాణి భర్త చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి మావయ్య ఏంటి మీరు అనేది అని చెప్పాను కానీ నిజం రాజ్, కావ్య ఏ తప్పు చేయలేదు. కావ్యను కావాలని ఇంట్లోంచి బయటకి గెంటించడం కోసమే అన్నీ రాహుల్ చేసి అంతా కూడా కావ్య మీద గెంటేశాడు. ఎందుకంటే రాహుల్ ప్లాన్ చేసుకున్నాడు, తను ఏదైతే తప్పు చేయాలనుకున్నాడో, ఏ కంపెనీతో అయితే ఫ్రాడ్ చేయాలనుకుంటున్నాడో ఆ కంపెనీ నాదన్న విషయం రాహుల్కి తెలియదు పాపం. అందుకనే నా కంపెనీతోనే చేతులు కలిపి ఇదంతా చేశాడు. నాకు రాహుల్ మీద అనుమానం ఉంది కాబట్టి ఎప్పటికైనా ఏదైనా చేస్తాడని నేను ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా దగ్గర పెట్టుకున్నాను, రాహుల్ నిజ స్వరూపం బయట పెట్టాలని. ఆ రోజు ఈ రోజే అన్న విషయం తెలిసింది. కావ్య కూడా నాకు తెలుసు, వాడి గురించి అన్నీ కావ్య నాకు చెప్పింది. అందుకనే కావ్య ఎంతసేపు కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉందని చెప్పాను. కానీ చూసారు అత్తయ్య గారు, ఇప్పటి వరకు నేను తప్పు చేసినట్టు క్రియేట్ చేసి ఇంట్లోంచి బయటకి గెంటేయాలనుకున్నాడు. ఇప్పుడు తప్పెవరు చేశారో అర్థమైంది కదా. ఇప్పటి వరకు నా మీద నిందలేసిన ఈ రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా ఎంత పెద్ద తప్పు చేసి ఎన్ని కోట్లలో డబ్బులు వెనకేసుకున్నారో అర్థమైంది కదా అని చెప్పి కావ్య అనేసరికి ఒక్కసారిగా అపర్ణ అయితే రుద్రాణి చంప చెల్లుమనిపిస్తుంది. నా కోడల మీద నింద వేస్తావా? నువ్వు చెప్పిన వెంటనే నా కోడలు తప్పు చేసిందనగానే నా కోడల్ని ఇంట్లోంచి బయటకి గెంటేస్తానని ఎలా అనుకున్నావు? కావ్య గురించి, కావ్య స్వభావం గురించి నాకు బాగా తెలుసు. ఎదుట వ్యక్తులకి తను పెట్టే రకమే కానీ ఎదుట వ్యక్తుల దగ్గర నుంచి లాక్కునే రకం కాదు కావ్య. అలాంటి కావ్యను నువ్వు తక్కువ చేసి మాట్లాడిన ప్రతిసారి కూడా నేను ఎందుకు సహించానో తెలుసా? కావ్య నిజం నిరూపించుకుంటుందన్న ఉద్దేశంతో నేను సైలెంట్గా ఉన్నాను అని చెప్పి ఇంకా అపర్ణ అనేసరికి ఒక్కసారిగా రుద్రాణి అయితే షాక్ అయిపోతుంది. వీడు ఎప్పుడు ఇంతే, ఏం ప్లాన్ చేసినా కానీ ఇలాగే అట్ర ఫ్లాప్ అవుతుందని చెప్పాను. కానీ ఇంకా వీళ్ళు ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు నానమ్మా, ఇంకా ఇలాగే జరుగుతుంటే ఏదొకటి ఫ్రాడ్ చేస్తూనే ఉంటారు. ఈరోజు ఫ్రాడ్ చేయడానికి వెనకాడిన మనుషులు రేపు ఏకంగా కావ్యను చంపేసినా చంపేస్తారు, ఇంట్లో వాళ్ళను కూడా చంపేసినా చంపుతారు అని చెప్పనేసరికి అవును నిజమే అపర్ణ, కా రాజు చెప్పింది నిజమే, వీళ్ళని ఇంట్లో ఉంచడానికి వీల్లేదు, వెంటనే ఇంట్లోంచి బయటకి గెంటేయాలి అని చెప్పాను. కానీ మీరేమంటారు మామయ్య గారు అని చెప్పనేసరికి చిట్టి చెప్పింది కదా అపర్ణ, చిట్టిదో మాట నాదో మాట, చిట్టి నేను ఒకే మాట మీద ఉంటాము, అలాంటి తప్పుడు వాళ్ళని బయటకి గెంటేయడమే మంచిది. ఏ స్వప్న నీ పరిస్థితి ఏంటి అని చెప్పనేసరికి నేను ఇక్కడే ఉంటానంటీ, నేను ఎక్కడికి వెళ్ళను, నా అత్త నా భర్త లేకపోయినా నాకు ఇంట్లో ఉంటేనే చాలు, అయినా తనతో నేనేమన్నా సంతోషంగా ఉంటున్నానా ఏంటి?
వాడికి నాతో పని లేదు అని చెప్పి ఇంకా స్వప్న చెప్పేసరికి వెంటనే కావ్య కావ్య అలా సైలెంట్గా నిలబడుతుంది. ఇంకా అపర్ణ అయితే కావ్య దగ్గరికి వచ్చి గుండెలు హత్తుకుని, కావ్య ఎలాంటిదో నాకు తెలుసు, మంచి నీటిలో కడిగిన ముత్యం లాంటిది కావ్య మనసు. కావ్య మనసు ఎదుటి వ్యక్తుల సంతోషాన్ని కోరుకుంటుందే తప్ప ఎదుటి వ్యక్తుల డబ్బును కూడా కోరుకోని మంచి మనిషి కావ్య. నీ గురించి ఎవరెన్ని చెప్పినా కానీ నేను నమ్ముతాను అనుకున్నావా కావ్య? నేను అస్సలు ఏమీ నమ్మలేదు. కానీ నువ్వు తప్పు చేయలేదని నిరూపించుకుంటావన్న ఉద్దేశంతో నేను ఎంతసేపు సైలెంట్గా ఉన్నాను అని చెప్పి ఇంకా అపర్ణ చెప్పేసరికి చాలా thanks అత్తయ్య అంటూ ఇంకా అపర్ణనైతే హత్తుకుంటుంది. ఇంకా రుద్రాణిని రాహుల్ని ఇద్దరిని కూడా ఒకరిని కావ్య, ఒకరిని రాజు, మరొకరిని కళ్యాణ్ అయితే ఇద్దరు కూడా బయటకి గెంటేస్తారు. ఇంకా మిమ్మల్ని వదిలిపెట్టను అంటూ ఇంకా రుద్రాణి అనేసరికి ఏం చేస్తావత్తా, ఇంట్లోనే ఉండి ఏమీ చేయలేకపోయావు, బయటికి వెళ్ళి ఏం చేస్తావు, ఏమీ చేయలేవు, నోరు మూసుకుని ఉండడం తప్ప. నిచ్చేపల్లా ఇంట్లో పడి ఉండేదానివి నువ్వే నీ చేతులారా నీ జీవితాన్ని నాశనం చేసుకుని ఇలా వీధులు పట్టుకుని తిరగాల్సిన పరిస్థితికి వచ్చేసావు అని చెప్పి రాజు అయితే వాళ్ళు చూస్తుండగానే వాళ్ళ మొహం మీదే తలుపు కొడతారు, తలుపు వేసేస్తారు. ఇంకా కావ్యనైతే రాజుల పైకి తీసుకెళ్ళి నీ నిజాయితీ నిరూపించుకున్నావని చెప్పనగానే నేను తప్పు చేయలేదన్న విషయం మీకు తెలుసు కదండి, నా నిజాయితీ నిలకడ మీద గెలిచినా గెలవకపోయినా మీరు మాత్రం నమ్మకపోతే చాలు అని చెప్పి కావ్య అయితే అంటుంది. మొత్తానికైతే రాహుల్ చేసిన కుట్రకు కావ్యను బలి తీసుకుందామంటే కావ్య భర్త ఎంట్రీతో కావ్య ఏ తప్పు చేయలేదని రాహులే తప్పు చేశాడన్న విషయం అయితే రుజువవుతుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.